కీర్తనలు ముప్పై ఏడవ అధ్యాయము ఐదవ వచనం. నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చును. అంటే మీరు మీ జీవితాన్ని దేవునికి అప్పగిస్తే ఆయన మీ సమస్యలను పరిష్కరిస్తాడు. మీరు తగిన సమయానికి విజయాన్ని చూస్తారు. మనకు కొన్ని సమస్యలు పరిష్కరించడానికి మన బలం చాలదు. మనం ఎంత కష్టపడినా కొన్ని విషయాలు దేవుని సమయానికే జరగాలి. మీరు ఏదైనా పని మొదలు పెడితే అది విజయవంతం అవుతుందా లేదా అని భయం ఉందా? మీరు చాలా కష్టపడుతున్నా ఫలితం కనిపించడం లేదా? మీరు ఏం చేయాలో అర్థం కాక అయోమయంగా ఉన్నారా? దేవుడు చెప్తున్నాడు, నీ మార్గం నాకు అప్పగించు, నన్ను నమ్ము, నీ కోసం నేనే పనిచేస్తా అంటున్నాడు. ప్రయత్నించడం మన పని, ఫలితాన్ని ఇవ్వడం దేవుని పని. మీరు దేవునిపై నమ్మకం పెంచినప్పుడే మీ జీవితంలో నిజమైన మార్పు వస్తుంది. ఉదాహరణకు జాయ్ అనే యువకుడు ఒక మంచి ఉద్యోగం కోసం చాలా సంవత్సరాలుగా ప్రయత్నిస్తున్నాడు. మంచి చదువు ఉన్నా ఎంత ప్రయత్నించినా అతనికి పని దొరకలేదు. ప్రతి ఇంటర్వ్యూలో కూడా మేము మిమ్మల్ని ఎంపిక చేయలేదు అనే సమాధానం వచ్చేది. అతను పూర్తిగా నిరాశలో దేవుని దగ్గరకు వెళ్ళి ప్రార్థించాడు. దేవా, నన్ను నడిపించు, నా మార్గాన్ని నీ చేతికి అప్పగిస్తున్నా, నీ సమయానికి నాకు ఏది మంచిదో అది ఇవ్వు అని ప్రార్థించాడు. ఆ రోజు నుండి జాయ్ ఉద్యోగం కోసం తన ప్రయత్నాలను ఆపలేదు. కానీ ఫలితం గురించి చింతించకుండా దేవునిపై నమ్మకంగా ఎదురుచూశాడు. కొన్ని నెలలు గడిచాక అనుకోని విధంగా అతనికి ఒక పెద్ద కంపెనీలో ఉద్యోగం అవకాశం వచ్చింది. అంతేకాదు, ఇతర కంపెనీల్లో ఇచ్చే జీతం కన్నా ఎక్కువ జీతంతో దేవుడు ఆశీర్వదించాడు. మనం ఏమి నేర్చుకోవాలి అంటే, మన ప్రయత్నం అవసరం, కానీ ఫలితం దేవుని చేతిలో ఉంటుంది. దేవుడు మనకన్నా మంచి ప్లాన్ కలిగి ఉంటాడు. సరైన సమయానికి దానిని నెరవేర్చుతాడు. మనం నమ్మకంగా ఉండాలి. దేవుని తీర్పును అంగీకరించాలి. మీ హృదయంలో ఏమైనా బాధ, భయం ఉందా? ఈ రోజే ఆ బాధను దేవునికి అప్పగించండి. ఆయనదే బాధ్యత. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక.